బాపట్ల జిల్లా రేపల్లె ప్రజలు చిరకాల కోరికను రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణారావు సాకారం చేశారు. ఇక పట్టణంలోని 6వ వార్డు పరిధిలో శిథిలా వ్యవస్థకు చేరుకున్నటువంటి వరసిద్ధి వినాయకుని ఆలయాన్ని పునరుద్ధరించేందుకు పనులు ప్రారంభించారు. ఇక గుడి ట్రస్ట్ బోర్డు సభ్యులు వినతిపై స్పందించినటువంటి మోపిదేవి ఆలయ పనులకు శంకుస్థాపన చేశారు. ఇక అనంతరం మోపిదేవి మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానం వారితో మాట్లాడి వినాయకునికి నూతన గుడి నిర్మాణానికి 26 లక్షల రూపాయలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఇంకా ఆలయ నిర్మాణం పూర్తి అవటానికి కావలసినటువంటి మొత్తం ప్రభుత్వం నుంచే లేక ఎంపీ నిధుల నుంచి సర్దుబాటు చేస్తామని వెల్లడించారు.
అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషాభిసోమో మృషామసి అధో తగింద్ర కేవలీర్విశో బలిహృతస్కరతు. ఓం తచ్చన్యో రావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్పునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షణ్ణో అస్తు ద్విపదే.
పునర్నిర్మాణం చేపట్టాలని చెప్పి గతంలోనే ఒక ప్రయత్నం చేసినప్పుడు కూడాను ఆనాడు ఫలించకపోయినప్పుడు కూడా పెద్దలందరి యొక్క, ఈ ప్రాంత పెద్దలందరి యొక్క సహకారం, కమిటీ పెద్దల యొక్క సహకారం, వాటితో పాటుగా ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖ నుంచి కొంత నిధులు ప్రస్తుతానికైతే 26 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ముందు డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి అంచనాలకు అనుగుణంగా అది 50 లక్షలు అవని, 60 లక్షలు అవని, ఎంతైతే అంతవరకు కూడాను ప్రభుత్వం నుంచి అవసరం అనుకుంటే నా ఎంపీ నిధుల నుంచి కూడా కొంత కేటాయించి ఈ ప్రాంత ప్రజల యొక్క కోరిక మేరకు, ప్రజల యొక్క ఆలోచనల మేరకు ఈ దేవాలయాన్ని పూర్తిగా తీర్చిదిద్ది ఈ ప్రాంత ప్రజలకి అందిస్తామని చెప్పి మరి ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా ప్రభుత్వం తరపున స్పష్టమైన హామీనిస్తూ మరి ఈరోజు దేవాలయ పునర్నిర్మాణానికి సంబంధించి శంకుస్థాపన కార్యక్రమం కూడా జరిగింది. కాబట్టి కమిటీ పెద్దలు మరి ప్రభుత్వ అధికారులు అందరూ కూడా సమన్వయంతో ఎక్కువ కాలం దీన్ని పొడిగించకుండా సాధ్యమైనంత త్వరలోనే నిర్మాణాన్ని పూర్తి చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.